అప్పుడెప్పుడో సంగీతం శ్రీనివాసరావు తెరకెక్కించిన aditya 369 సినిమా చూసే ఉంటారు కదా. అందులో హీరో హీరోయిన్లు టైం ట్రావెల్ చేసి భవిష్యత్తును చూసి వస్తారు. అచ్చం అలాగే ఓ వ్యక్తి భవిష్యత్తులోకి వెళ్లి వచ్చాడట. అతడేదో సరదాకో వైరల్ అవ్వడానికో చెప్పుంటారులే అనుకుందాం. కానీ అతడు చెప్తున్న కొన్ని విషయాలు మాత్రం గుండెల్లో రైలు పరిగెత్తిస్తున్నాయి. ఎందుకంటే 2025లో ప్రపంచం గతినే మార్చేసే ఉపద్రవాలు రాబోతున్నాయని తేదీలతో సహా చెప్తున్నాడు. ఇవి వింటే మీకు కూడా వెన్నులో వణుకు పుడుతుంది. time traveller అని చెప్పుకునే ఓ వ్యక్తి 2025లో కొన్ని పెను ప్రమాదాలను మానవాళి ఎదుర్కోబోతుందని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. నెలలు, తేదీలతో పాటు ఆ రోజు ఏం జరుగుతుందనే విషయాలను స్పష్టంగా చెబుతున్నాడు. ఇతడు చెప్తున్న వాటిలో అమెరికా అంతర్యుద్ధం, ప్రపంచాన్ని వణికించే సుడిగాలుల వంటి అంశాలున్నాయి. అంతేకాదు, గ్రహాంతర వాసుల ఆగమనం, ఆ తర్వాత భూమి మీద జరగబోయే పరిస్థితులను కూడా అంచనా వేసి చెప్తున్నాడు. ఇతడి కాన్ఫిడెన్స్ చూసి పలువురు భయభ్రాంతులకు గురవుతుంటే మరికొందరు నెటిజన్లు మాత్రం ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. తనను తాను థామ్సన్గా పరిచయం చేసుకున్న ఈ వ్యక్తి ఎవరో, ఎక్కడి నుండి వచ్చాడో ఎవరికీ తెలియదు. ఇతడి పేరు మీద ఉన్న ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కి మాత్రం 70,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఔషధ మూలికలతో రోగాలు నయం చేసే మరో వ్యాప్యం కూడా అతడికి ఉన్నట్లు తెలుస్తుంది. ఇంతకీ అతడు ఏం ప్రెడిక్ట్ చేస్తున్నాడో మీరు తెలుసుకోండి. అతడు చెప్తున్న భయంకర విషయాలు ఇవే. ఎల్విస్ థామ్సన్ జనవరి 1న ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియోను పోస్ట్ చేశాడు. అందులో ప్రపంచంలో 5 వేరే వేరే ప్రదేశాల్లో పలు తేదీల్లో పెద్ద విపత్కర సంఘటనలు జరుగుతాయని అతను చెప్తున్నాడు. అప్పటి నుండి అతని వాదనలు వైరల్ అయ్యాయి. ఇతడి వీడియోకి లక్షలాది వ్యూస్, లైక్స్ వస్తున్నాయి. అతని అంచనాలను పరిశీలిస్తే 2025 ఏప్రిల్ 6న ఓక్లహోమాలో వినాశకరమైన సుడిగాలి వస్తుంది. ఈ వినాశకరమైన సుడిగాలులు ఏప్రిల్ 6న గంటకు 1046 కిలోమీటర్ల వేగంతో 24 కిలోమీటర్ల వెడల్పుతో విరుచుకుపడతాయి. అమెరికాను అతలాకుతలం చేస్తాయి. మే 27న అమెరికాలో రెండో అంతర్యుద్ధం చెలరేగుతుందని, ఫలితంగా టెక్సాస్ విడిపోతుందని చెప్తున్నాడు. ఇది అణ్వాయుధాలతో కూడిన ప్రపంచ సంఘర్షణకు దారితీస్తుంది. చివరికి అమెరికా శిథిలావస్థలో మిగిలిపోతుందని అంచనా వేస్తున్నాడు. సెప్టెంబర్ 1న చాంపియన్ అనే గ్రహాంతరవాసి 12,000 మంది మానవులను వారి భద్రత కోసం మరొక నివాస గ్రహానికి తీసుకెళ్తుందని థామ్సన్ అంచనా వేశాడు. భూమికి హాని కలిగించే ఉద్దేశంతో వచ్చే శత్రు గ్రహాంతర వాసుల గురించి అతను హెచ్చరించాడు. సెప్టెంబర్ 19న అమెరికా తూర్పు తీరాన్ని భారీ తుఫాన్ ముంచెత్తుతుందని అంచనా వేశారు. చివరగా నవంబర్ 3న నీలి తిమింగలం కంటే 6 రెట్ల పెద్దది సెరిస్ క్రౌన్ అని పిలువబడే ఒక భారీ సముద్ర జీవి పసిఫిక్ మహాసముద్రంలో కనుగొనబడుతుందని ఆయన పేర్కొన్నాడు. టైం ట్రావెలర్ గా చెప్పుకుంటున్న ఈ థామస్ ను ఇప్పటికే 26 మిలియన్ల మంది చూశారు. అందులో కొందరు ఇతడి మాటలను కొట్టి పారేస్తున్న అంత భవిష్యత్ చూసొచ్చినోడివి, వచ్చే వారం గెలిచే ఓ లాటరీ టికెట్ నెంబర్ తీసుకొని రావాల్సిందిగా అంటూ వ్యంగ్యంగా స్పందిస్తున్నారు. నీ వీడియోలో చెప్పిన విషయాలను సేవ్ చేసుకుంటున్నాను, ఇవి జరగకపోతే నీ మీద దావా వేస్తాను అంటూ మరో నెటిజన్ ఈ వీడియోపై కామెంట్ చేశాడు. అణ్వాయుధాలను ఉపయోగిస్తే భవిష్యత్తు నుంచి నువ్వు మళ్ళీ ఎలా తిరిగి రాగలిగావు, అసలు ఎవరు బతికే అవకాశం ఉండదు కదా అంటూ ఓ నెటిజన్ ఆరా తీశాడు. మొత్తానికి ఇతడు చెప్తున్న దాంట్లో నిజమెంతో తెలియదు కానీ సోషల్ మీడియాలో ఇతడి పేరు మారుమోగుతుంది.